కొంతమందికి భోజనం చేసిన తర్వాత గొంతులో మంటగా, కడుపు నొప్పిగా అనిపిస్తుంటుంది. తేంపులు కూడా బాగా వస్తుంటాయి. దీనికి కారణం యాసిడ్ రిఫ్లెక్స్. ఈ సమస్య గురించి మరిన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కడుపులో యాసిడ్ అన్నవాహికలోకి తిరిగి వచ్చి గొంతు, ఛాతీలో మంటను కలిగిస్తుంది. ఈ చికాకునే యాసిడ్ రిఫ్లెక్స్ అంటారు. దీనిని గ్యాస్ట్రో ఈసోఫాగియల్ రిఫ్లెక్స్ వ్యాధి అని కూడా పిలుస్తారు. జీవనశైలిలో మార్పులు, చెడు ఆహార అలవాట్లు, మసాలాలు, కారం ఎక్కువగా తీసుకోవడం వంటి కారణాల వల్ల ఈ సమస్య ఎదురవుతుంది. దీనివల్ల ఛాతీలో, గొంతులో మంటగా, కడుపు నొప్పిగా ఉంటుంది. తీసుకున్న ఆహారం త్వరగా జీర్ణమవదు. అయితే ఈ సమస్యను నివారించడానికి ఆహారపు అలవాట్లలో కొన్ని మార్పులు చేసుకోవాల్సి ఉంటుంది. మనం తీసుకున్న ఆహారం జీర్ణం అయ్యేందుకు ఫైబర్ చాలా అవసరం. తగినంత ఫైబర్ తీసుకుంటే అధిక బరువు, కడుపులో గ్యాస్, మలబద్ధకం వంటి సమస్యలు దూరం అవుతాయి. కాబట్టి ఫైబర్ అధికంగా ఉండే ఓట్స్, రైడ్ రైస్, పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు ఎక్కువగా తినడానికి ప్రయత్నించండి. కొంతమందిలో సిట్రస్ ఫ్రూట్స్ యాసిడ్ రిఫ్లెక్స్ను ప్రేరేపించినప్పటికీ తక్కువ మోతాదులో నిమ్మకాయను తీసుకుంటే ఉపశమనం లభిస్తుంది. నిమ్మకాయ నీళ్లలో తేనె కలిపి తీసుకుంటే శరీరంలోని పీహెచ్ స్థాయి సమతుల్యం అవుతుంది. తద్వారా యాసిడిటీ తగ్గుతుంది. యాసిడ్ రిఫ్లెక్స్ సహా అనేక జీర్ణ సమస్యలకు అల్లం టీ గొప్ప ఔషధంలా పనిచేస్తుంది. ఇది జీర్ణాశయాంతర ప్రేగులలో మంటను తగ్గించి కడుపులోని యాసిడ్ అన్నవాహికలోకి తిరిగి ప్రవేశించకుండా చేస్తుంది. అల్లంలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు జీర్ణ సమస్యలను దూరం చేస్తాయి.